విశ్వానికి, పంచభూతాలకు, గురుదేవులకు ప్రణామములు. ఒకసారి బుద్ధ భగవానుడు భిక్షాటనకి ఒక ఊరికి వెళ్ళాడు. అక్కడ ఒక ఇంటి ముందు నిలబడి భౌతి భిక్షాందేహి అన్నారు. ఆ ఇంటి యజమానురాలు వచ్చి స్వామివారిని నోటికి వచ్చినట్లుగా ఇష్టానుసారం అనరాని మాటలు అన్నది. నీకు బుద్ధి ఉందే, జ్ఞానం ఉందే, నువ్వు గాడిద మాదిరి ఉన్నావు, ఆ పని చేసుకొని ఈ పని చేసుకొని బతకచ్చు కదా, అందరి ఇండ్లకి వచ్చి భిక్షాటం ఎత్తుకుంటాను, నీలాంటి వారు పెడితే మాలాంటి వారికి పాపాలు వస్తాయని ఇలా చాలా ఇంకా కఠినాతి కఠినమైన మాటలు మాట్లాడిందంట. ఆమె మాట్లాడినంతసేపు బుద్ధ భగవానుడు చిరునవ్వుతో ఉన్నాడంట. అంతా అయిపోయిందంట. అప్పుడు బుద్ధ భగవానుడు, అమ్మ తల్లి మీరు తిట్టేదంతా అయిపోయింది అని అంట. అయిపోయింది, వెళ్ళిపోయి ఇక్కడి నుంచి ఇంక రావద్దు ఇక్కడ అని అంట. అప్పుడు స్వామివారు తన దగ్గర ఉన్న బిచ్చాపాత్ర, అమ్మ ఇది కొద్దిసేపు మీరు తీసుకుంటారని అంట. అలాంటివి నాకెందుకు తీసుకుంటాను, అలాంటి మీరు వరకు నేను అట్లా పనికిరాని బిచ్చాపాత్రలు తీసుకొని ఫస్ట్ గెట్ అవుట్ ఇక్కడి నుంచి వెళ్ళిపో అన్నంట. అలా రెండు సార్లు అన్నంట. అంటే మూడోసారి మూడోసారి కూడా అన్న తర్వాత మూడు సార్లు అన్న తర్వాత స్వామి ఆమె తీసుకోలేదంట. అప్పుడు స్వామివారు, అమ్మ నాకు ఒక సందేహం అమ్మ, ఇప్పుడు ఈ భిక్షాపాత్ర మీకు ఇచ్చాను, మీరు తీసుకోలేదు, ఇప్పుడు ఇది ఎవరి దగ్గర ఉంటుందమ్మా అని అంట. మీ దగ్గరే ఉంటుంది అని అంట. మరి ఇంతసేపు మమ్మల్ని మీరు తిట్టారు కదమ్మా, నన్ను అనరాని మాటలు అన్నారు కదమ్మా, నేను అవి స్వీకరించలేదమ్మా, అవి మీ ఎవరి దగ్గర ఉంటాయి మీరే ఆలోచించండి అమ్మా అని అంట. అవి మీ దగ్గరే ఉంటాయి కదమ్మా, నా దగ్గర లేవు కదమ్మా, నేను స్వీకరించలేదు అని అంట. వెంటనే ఆమె జ్ఞానోద్బోధమైందంట. జ్ఞానం వికసించి స్వామివారి దగ్గరికి, పాదాల దగ్గరికి పరిగెత్తుకొని వచ్చి పాదాలు మొక్కి స్వామివారిని లోపలికి తీసుకెళ్ళి వెళ్ళి పాదపూజ చేసుకొని స్వామికి మృష్టాన్నం భోజనం పెట్టి ఆ తర్వాత స్వామివారి దగ్గర మంత్రం తీసుకొని ఆమె చాలా గొప్ప భక్తురాలుగా అయిపోయిందంట. అంటే ఈ కథ వల్ల ఏమంటే, మనకు కూడా జీవితంలో మనం ఎదిగే కొద్దీ పనికిరాని వారు మన చుట్టుపక్కల వాళ్ళు కావచ్చు, మన కొలీగ్స్ కావచ్చు, లేదా మన వెనుకింటి వాళ్ళు కావచ్చు, లేదా మన బంధువర్గమే కావచ్చు, లేదా మన క్లోజ్ ఫ్రెండ్సే కావచ్చు, మనల్ని అనవసరమైన మాటలతో ఇబ్బంది పెడుతూ ఉంటారు, అనరాని మాటలు అంటూ ఉంటారు, కామెంట్స్ ఏదో ఒక రూపంలో చేస్తూనే ఉంటారు. మనము కామెంట్ చేస్తున్నారని వాళ్ళ ప్రతి ఒక్కరికి సమాధానం ఇచ్చుకుంటా పోతే మన జీవిత కాలం అంతా మనం ఏమి అభివృద్ధి చెందలేము, డెవలప్ కాలేము, ఉన్నతమైన స్థితి పోలేము. ఏనుగును చూసి కుక్కలు మరుగుతూ ఉంటాయి, ఏనుగు ఏమన్నా వెనుక చూస్తుందా? అలాగే మనం కూడా ఎవరో ఏదో మనల్ని అంటున్నారని వారిని మరీ మనం తిరిగి అనటము అది మన మూర్ఖత్వం అవుతుంది, వారికి మనం అవకాశం ఇచ్చినట్లు అవుతుంది. అందువల్ల మురిగే కుక్కలు మురుగని వాటి గురించి మనం పట్టించుకోవాల్సిన అవసరం లేదు. మనం ఏదైతే కరెక్ట్గా రూట్లోకి పోతున్నామో, మన మార్గం కరెక్ట్గా ఉన్నదో, మన పద్ధతి కరెక్ట్గా ఉన్నదో, మనం చేసే పనిలో కరెక్ట్గా ఉన్నాయని మనకు అనిపించినప్పుడు మనం ఎవరికి సమాధానం చెప్పాల్సిన అవసరం లేదు, ఎవరి విమర్శలకి భయపడాల్సిన అవసరం లేదు. మన మార్గంలో మనం వెళ్తూ ఉంటే భగవంతుని నుంచి మనకు రక్ష ఎప్పుడూ ఉంటుంది. మనము ఏ పరిస్థితుల్లో కానీ స్పందించాల్సిన అవసరం లేదు. ఏ దానికి స్పందించాలో దానికి మాత్రమే స్పందించాల. చీటికి మాటికి స్పందిస్తే వాళ్ళకు మనము ఇంకా ఎక్కువ స్థానాన్ని వాళ్ళకి కేటాయించినట్లయి మన స్థానాన్ని మనమే తగ్గించుకున్నట్లయితుంది. హరి ఓం. విశ్వానికి, పంచభూతాలకి, గురుదేవులకు కృతజ్ఞతలు.